breaking news చూస్తున్నాం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములపై తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఆ నాలుగు వందల ఎకరాల భూములు ప్రభుత్వానివే అంటూ తేల్పింది. అయితే ప్రాజెక్టులో సెంట్రల్ యూనివర్సిటీ భూములు లేవని, అభివృద్ధికి ఇచ్చిన భూముల్లో చెరువు లేదని పేర్కొంది. న్యాయ పోరాటం ద్వారానే భూమిని దక్కించుకున్నామని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములపై తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఆ నాలుగు వందల ఎకరాల భూములు ప్రభుత్వానివే అంటూ తెలిపింది. అయితే ప్రాజెక్టులో సెంట్రల్ యూనివర్సిటీ భూములు లేవని, అభివృద్ధికి ఇచ్చిన భూముల్లో చెరువు లేదని పేర్కొంది. న్యాయ పోరాటం ద్వారానే భూమిని దక్కించుకున్నామని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది ప్రకటించింది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి, చెప్పండి, మనం నిన్నటి నుంచి చూస్తున్నాం అటు విద్యార్థి విద్యార్థి నాయకులు అయితే భూములు అమ్మకానికి పెట్టద్దు అని చెప్తున్నారు. సో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది, అవి ప్రభుత్వానివే భూములు అని. దీన్ని ఏ విధంగా చూడాలి, అప్డేట్స్ ఏంటి?
సెంట్రల్ యూనివర్సిటీ భూములను ప్రైవేట్ పరం చేస్తున్నారని ప్రభుత్వం పైన నిరసన వ్యక్తం చేశారు. అటు సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు, అదేవిధంగా విద్యార్థి సంఘాలు కూడా పెద్ద ఎత్తున నిరసన చేశారు. అదేవిధంగా సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది, లాఠీచార్జ్ చేశారు, చాలామంది విద్యార్థులను అరెస్ట్ చేశారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం అయితే ఒక ప్రకటన విడుదల చేసింది. సెంట్రల్ యూనివర్సిటీ భూములకు సంబంధం లేదు, ఇవి ప్రభుత్వ భూములు, ఈ ప్రభుత్వ భూములే మేము అభివృద్ధి పరంగా చూస్తున్నాము, అందులో భాగంగానే అందులో అభివృద్ధి చేయాలనే మా తాపత్రయం ఉంది. కానీ అది సెంట్రల్ యూనివర్సిటీలో ఒక ఇంచు భూమి కూడా అందులో లేదు అనేది కూడా స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే ఇదంతా కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఒక సంస్థకు రెండు వేల నాలుగులో లీజుకి ఇచ్చారు.
కంచె గచ్చిబౌలి గ్రామం సర్వే నెంబర్ ఇరవై ఐదులో నాలుగు వందల ఎకరాలు ఉంది. ఈ నాలుగు వందల ఎకరాల్లో రెండు వందల నాలుగు రెండు వేల నాలుగు అంటే ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు జనవరి పదమూడవ తేదీన ఏఎంజీ అకాడమీకి ఈ యొక్క భూమిని లీజుకి ఇచ్చారు. కానీ లీజుకు తీసుకున్న తర్వాత రెండు సంవత్సరాల రెండు సంవత్సరాలు అంటే రెండు వేల ఆరు ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల నాలుగు నుంచి లీజుకు తీసుకొని రెండు వేల ఆరు వరకు అందులో ఎలాంటి పనులు చేపట్టలేదు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి యూత్ టూరిజం వాళ్ళకి ఈ యొక్క ల్యాండ్ని ఇచ్చాము. తర్వాత ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆ రిట్ పిటిషన్ దాఖలు చేసి ఆ అత్యున్నత న్యాయస్థానం ద్వారా ఈ యొక్క భూములను ప్రభుత్వానికి కేటాయించింది, ప్రభుత్వ పరమైంది. ఇప్పుడు ఎవరైతే ఈ యొక్క నిరసనలు వ్యక్తం చేస్తున్నారో, ఈ యొక్క ఆందోళనలు చేస్తున్నారో వారు అలాగే కంటిన్యూ చేస్తే ఇది కోర్టు ధిక్కరణ కిందికి వస్తుంది అనేది కూడా ప్రభుత్వము స్పష్టం చేసింది. ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది, ఇది ఖచ్చితంగా హెచ్సియుకి సంబంధించినటువంటి భూమి కాదు, ఒక ఒక ఇంచు భూమిని కూడా మేము ఆక్రమించలేదు, ప్రభుత్వం తీసుకోలేదు, ప్రభుత్వ భూమినే ప్రభుత్వం తీసుకుంటుంది. రెండు వేల నాలుగు సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రంలో ఒక ఒక సంస్థకు లీజుకి ఇచ్చాము, ఆ సంస్థ ఏం పనులు చేయలేదు. ఆ తర్వాత రెండు వేల ఆరో సంవత్సరంలో ఏపీ ప్రభుత్వంలో యూత్ అండ్ టూరిజం డిపార్ట్మెంట్కి కేటాయించాము. ఆ తర్వాత ఇది రిట్ పిటిషన్ వేశాము. వేసిన తర్వాత ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వము దీన్ని తీసుకుంది. సుప్రీంకోర్టు కూడా సుప్రీంకోర్టు కూడా తెలంగాణ ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పిచ్చింది. అయితే దాన్ని అభివృద్ధి చేయాలన్న నేపథ్యంలోనే తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఆదేశాల మేరకే అక్కడ IT సంస్థలకు కానీ, తర్వాత ప్రభుత్వ కంపెనీలు ఏర్పాటు చేయడానికి, లేకపోతే ఇండస్ట్రియల్ పర్పస్లో భాగంగానే ఆ యొక్క భూములను అక్కడికి వెళ్ళినటువంటి డిప్యూటీ కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ కానీ దాన్ని చదును చేసే ప్రయత్నం చేస్తున్నారు. టీజీఐఐసి ఆదేశాల మేరకే ఇది చేస్తున్నారు. ఇది ప్రభుత్వ భూమి కాబట్టి ఎవరు కబ్జా చేయకుండా ప్రభుత్వ ఆధీనంలో తీసుకొని ఇక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ను ఏర్పడేయడం కోసమే ఇదంతా చేస్తున్నాం అనేది కూడా ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. అయితే ఎవరైనా ఆందోళనలు చేసినా ఇదంతా కూడా కోర్టు ధిక్కరణ కిందకి వస్తుంది అనేది కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. ముఖ్యంగా ఇదంతా వివాదం జరగడానికి ఇదంతా కారణము కొన్ని రాజకీయ పార్టీలు ఇందులో దూరాయి, కొన్ని రాజకీయ పార్టీలను పార్టీలు ఇలా విద్యార్థులను రెచ్చగొడుతున్నాయి. ఈ యొక్క నేపథ్యంలో ఇదంతా వివాదం జరుగుతుంది. అక్కడ అసలు HCU భూమికి సంబంధించి ఏ ల్యాండ్ కూడా లేదు, ఇదంతా కూడా ప్రభుత్వపరమైనటువంటి ల్యాండ్. ఈ ప్రభుత్వపరమైనటువంటి ల్యాండ్ను ఆ కోర్టు తీర్పు ద్వారానే తాము తీసుకుంటున్నాము. అందులో భాగంగానే కోర్టు తీర్పు ఇచ్చింది కాబట్టే అది ప్రభుత్వము దాని బౌండరీస్ ఎక్కడున్నాయి ఏమున్నాయి అనేది పూర్తిగా ఆ నాలుగు వందల ఎకరాలకు సంబంధించి బౌండరీస్ని ఏర్పాటు చేయడం, వాటిని చదును చేస్తున్నాము. దీన్ని వివాదం చేయొద్దు, కొన్ని రాజకీయ పార్టీలు ఇవి కావాలనే దురుద్దేశంతోనే విద్యార్థులను రెచ్చగొడుతున్నాయనేది కూడా ప్రకటన చేసింది. ఇక ఇక ఎవరైనా కూడా ఈ యొక్క నిరసనలు ఆందోళన చేస్తే కోర్టు తీర్పును తప్పుపట్టినట్టయితుంది. ఎవరు నిరసన చేసినా ఆందోళన చేసినా కోర్టు ధిక్కరణ కిందికి వస్తుంది అనేది కూడా ప్రభుత్వం హెచ్చరించింది. మొత్తానికైతే HCU అంశానికి సంబంధించి ప్రభుత్వం పులి స్టాప్ పెట్టాలనుకుంటుంది. అందులో భాగంగా ఇది HCU భూములకు సంబంధం లేదు, ఇది మొత్తం పూర్తి ప్రభుత్వం భూమే. అందులో భాగంగా న్యాయస్థానం తీర్పిచ్చిన దరిమిలనే ఈ యొక్క ల్యాండ్ను మేము ఆక్యుపై చేసుకుంటున్నాం అనేది కూడా ప్రభుత్వం ప్రకటన చేసింది.
అలాగే రాజిరెడ్డి, ఇటు విద్యార్థి సంఘాలు కూడా ఇంచు భూమి కూడా కదలనివ్వమని వాళ్ళు కూడా చాలా పోరాటంగానే ఉన్నారు. మరి ఇటు వారి అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం అయితే ప్రకటన చేసింది ఓన్లీ ప్రభుత్వ భూములు మాత్రమే అని, మరి ఇప్పుడు విద్యార్థి సంఘాల కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
అంటే విద్యార్థి సంఘాలు కూడా విద్యార్థి నాయకులు కూడా నాయకులు కూడా బేరీజు వేసుకుంటారు. ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రకటన ఎంతవరకు నిజము, సుప్రీంకోర్టు ఏ రకమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది, ఆ ఆదేశాలకు అను అనుసాన అనుగుణంగానే ప్రభుత్వం ఏ రకంగా ముందుకెళ్తుంది, అందులో భాగంగానే నాలుగు వందల ఎకరాలను ప్రభుత్వం ఆక్యుపై చేసుకుంటుందా లేకపోతే HCU బౌండరీస్ ఏమన్నా ఉంటాయా అనేది కూడా ప్రభుత్వ విద్యార్థి ప్రభుత్వం చేసేది కరెక్టా లేదా అనేది కూడా విద్యార్థి జేఏసీ నాయకులు కూడా ఒక దీనిపైన ఒక క్లారిటీ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే విద్యార్థి సంఘ నాయకులు కూడా ఈ దీనిపైన ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని నిజంగా ప్రభుత్వము సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ముందుకెళ్ళిందా, కోర్టు తీర్పు ప్రకారమే ముందుకెళ్తుందా, అదేవిధంగా ఈ బౌండరీస్ నాలుగు వందల ఎకరాలే ముందా, అంతకు మించి ఏమన్నా లోపలికి చొచ్చుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా అంటే ఒక కార్యాచరణను రూపొందించడానికి ఆస్కారం ఉంటుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే ప్రభుత్వం కూడా హెచ్చరిస్తుంది, ఇది ఖచ్చితంగా ఆ కోర్టు తీర్పు అను అనుగుణంగానే ప్రభుత్వం ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుంటుంది, ఇందులో తప్పు లేదు. ముఖ్యంగా తెలంగాణ ఇండ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఆదేశాల మేరకు అక్కడ డిప్యూటీ కలెక్టరు, ఆర్డీఓ, ఎంఆర్ఓ వెళ్ళి చదును చేసుకుంటున్నారు. ఏదైతే కోర్టు తీర్పు ఇచ్చిందో అందులో భాగంగా నాలుగు వందల ఎకరాల సర్వే నెంబర్ ఏదైతుందో ఆ సర్వే నెంబర్లో నాలుగు వందల ఎకరాలదే చదును చేస్తున్నాం. ఇక్కడ IT కంపెనీలు కానీ ఇండస్ట్రియల్ కారిడార్ని ఏర్పాటు చేయడానికి కానీ పరిశ్రమలు పెంపొందించడానికే తెలంగాణ టీజీఐఐసి ఆదేశాల మేరకే ఈ నిర్ణయం తీసుకున్నామనేది కూడా చెప్తుంది. ముఖ్యంగా ఎవరైనా అడ్డుకోవాలని చూసినా అడ్డు వచ్చినా కానీ కోర్టు ధిక్కరణ కిందకే వస్తుంది అనేది కూడా ప్రభుత్వం ప్రకటన చేసింది. ఈ యొక్క నేపథ్యంలో ఇప్పుడు విద్యార్థి సంఘం నేతలు కూడా ఆలోచనకు వస్తారు, మరి ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది, ఇది కోర్టు తీర్పు ద్వారానే వచ్చిందని చెప్పింది చెప్తుంది కాబట్టి మరి ఇది HCU భూమి అన్యాక్రాంతం అయిందా కాలేదా, అన్యాక్రాంతం అయితే మరి ఏ రకంగా చర్యలు ఏ రకంగా ముందుకెళ్ళాలి, లేకపోతే ఇది ఒకవేళ ప్రభుత్వ భూమి పరిధిలోకి వస్తే ఈ ఈ ఉద్యమాన్ని ఏ రకంగా పులి స్టాప్ పెట్టాలనేది కూడా ఈ విద్యార్థి సంఘాల నేతలు కూడా ఆలోచన చేసే అవకాశం ఉంటుంది.
Right
ఇది ఉమ్మడి రాష్ట్రం నుంచి ఈ తతంగం జరుగుతుంది. రెండు వేల నాలుగులోనే ఒక కంపెనీకి ఇస్తే ఆ కంపెనీ రెండు వేల ఆరు వరకు కూడా ఏ పనులు చేయలేదు కాబట్టి మళ్ళీ ఏకంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి టూరిజం యూత్ డిపార్ట్మెంట్కు ఇచ్చింది కాబట్టి తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రిట్ పిటిషన్స్ ప్రభుత్వాలు వేసినాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వానికి అనుకూలంగా ప్రభుత్వ భూమి అని తీర్పు వచ్చింది. అందులో భాగంగానే స్వాధీనం చేసుకుంటున్నాం అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఈ యొక్క నేపథ్యంలో ప్రభుత్వము స్పష్టమైనటువంటి క్లారిటీ ఇవ్వడంతో మరి విద్యార్థి సంఘాల ఆలోచన అడుగులు ఏ రకంగా ఉంటాయో ఒకటి రెండు రోజులు ఆగితే ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనబడుతుంది. Shalini.
right thank you Rajireddy.